ప్రభునందు ప్రియులైన దేవుని బిడ్డలైన మీ అందరికీ ఈ ఉదయకాల సమయంలో మన ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారి ఉన్నతమైన నామములో శుభములు మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఈ రోజున ప్రభువు మనకు అనుగ్రహించు వాగ్దానమును మనము చదువుకుందాం. పరిశుద్ధ లేఖనములో నుండి కీర్తనల గ్రంథము నాలుగవ కీర్తన ఏడవ వచనమును మనము చదువుకుందాం. వారి ధాన్య ద్రాక్షారసములు విస్తరించిన నాటి సంతోషము కంటే అధికమైన సంతోషము నీవు నా హృదయములో పుట్టించితివి. దావీదు భక్తుడు ఈ కీర్తనను వ్రాస్తూ అంటున్నాడు కదా, ప్రభువా అధికమైనటువంటి సంతోషము నీవు నాకు పుట్టించితివి అని అంటున్నా. ఆ పై వచనములో మనము చదివినప్పుడు కొంతమంది వారి పంటను చూసి, అంటే వారి పొలములో పండినటువంటి ధాన్యమును చూసి, వారి తోటలలో ఉన్నటువంటి ఆ ద్రాక్ష తోటలు ఫలించినప్పుడు, అవి విస్తరించినప్పుడు వాటిని చూసి వ్యవసాయకులు సంతోషపడుతూ ఉన్నారట. వారికంటే కూడా నాకు అధికమైనటువంటి సంతోషమును ఇచ్చావో, అలాంటి శ్రేష్టమైనటువంటి సంతోషమును నాకు నీవు పుట్టించావు అని దావీదు ప్రభువుని స్తుతిస్తూ ఉన్నా. ఈ రోజున చాలామంది జీవితాలలో మనం గమనిస్తూ ఉన్నప్పుడు సంతోషము అనేటువంటిది కరువైపోతూ ఉంది. ఎందుకని? వారికి ఏమీ లేక అని మనం ఆలోచన చేస్తూ ఉంటే, కొంతమందికి చాలా అపారమైనటువంటి ధనము ఉన్నది. కొన్ని సంవత్సరాలు వారు కూర్చుని తిన్నా, వారి రాబోయేటువంటి తరాలు కూర్చుని తిన్నా తరగనటువంటి అపారమైనటువంటి ధనము ఉంది. కొంతమందికి ఆస్తులు ఉన్నాయి, కొంతమందికి అభిమానులు ఉన్నారు, కొంతమందికి స్నేహితులు ఉన్నారు. అయితే ఇవేవి కూడా వారి జీవితంలో సంతోషాన్ని తీసుకురావట్లే. కొంతమందికి మంచి పేరు ఉన్నది, కొంతమందికి మంచి ప్రఖ్యాతులు ఉన్నాయి. కానీ ఇలాంటివి ఏవి కూడా ఎన్ని ఉన్నా వారి జీవితంలో సంతోషము అనేటువంటిది కనబడట్లేదు. అయితే ఈ రోజున ప్రభువారు అధికమైనటువంటి సంతోషాన్ని నీకు అనుగ్రహించాలి అని ప్రభువారు ఇష్టపడుతూ ఉన్నా. కారణం ఏంటి అనంటే, నీవు ప్రభువుని కలిగి ఉన్నావు కాబట్టి, ఆయన నీ రక్షకుడిగా ఉన్నాడు కాబట్టి, ఆయన నీకిచ్చేటువంటి సంతోషము చెప్పశక్యము కానటువంటిది. కాబట్టి ప్రభువారు అధికమైనటువంటి సంతోషమును నీకు అనుగ్రహించేటువంటి దేవుడై ఉండా. ఒకవేళ నీకున్నటువంటి కష్టాలను బట్టి నీవు సంతోషాన్ని కోల్పోయావా? నీవెదుర్కొంటున్నటువంటి సమస్యలను బట్టి నీవు సంతోషాన్ని కోల్పోతూ ఉన్నావా? నీకున్నటువంటి అనారోగ్యమైనటువంటి కారణమును బట్టి నీకున్న సంతోషాన్ని నీవు కోల్పోతూ ఉన్నావా? ఆర్థికమైనటువంటి ఇబ్బందులను బట్టి చితికిపోతూ నా జీవితంలో సంతోషం అనేటువంటిది లేదు అని ఒకవేళ నీవు కృంగిపోతూ ఉంటే, ప్రభువారు ఈరోజు ఉదయకాల సమయమున నీతోనే మాట్లాడుతూ ఉన్నా. ఒకవేళ నీవు సంతోషింపలేకుండా నీ జీవితాలు వెళ్ళబుచ్చుతా ఉన్నావేమో, ప్రభువారు నీ పరిస్థితిని గమనిస్తూ ఉన్నాడు. నిన్ను విడిచిపెట్టకుండా నీ దగ్గరకు వచ్చి నీకు సమీపముగా ఉండి నిన్ను ధైర్యపరిచి ప్రతి విషయంలో ఆయన నీ పక్షమున ఉండి ఆయన అధికమైనటువంటి సంతోషమును నీకు అనుగ్రహించేటువంటి ప్రభువారు కనుక ఈ దినమున ప్రభువారు తన సన్నిధిలో ఉన్నటువంటి సంపూర్ణమైనటువంటి సంతోషము చేత, తన కృపచేత నిన్ను నింపుతాడు. కనుక నీకున్నటువంటి ప్రతి ప్రతికూలమైనటువంటి పరిస్థితి నుండి నిన్ను విడిపించి చెప్పశక్యము కాని సంతోషముతో ప్రభువు నిన్ను నింపునుగాక.